కేటీఆర్పై తప్పుడు కేసులు కొట్టివేసిన హైకోర్టు. మేడిగడ్డ డ్రోన్ కేసు, ఉట్నూరు పరువు నష్టం ఎఫ్ఐఆర్ల రద్దు. మేడిగడ్డ కేసును కొనసాగిస్తే న్యాయ ప్రక్రియ దుర్వినియోగమే. నిషేధిత ప్రాంతంగా ప్రకటించే అధికారం రాష్ట్రానికి లేదు. డ్రోన్ ఎగరవేస్తే జరిమానా విధించే అధికారం కూడా కేంద్రానిదే. కేసు నమోదులో 3 రోజుల జాప్యం ఎందుకో వెల్లడించలేదు. ఉట్నూరు పరువు నష్టం కేసులో సరైన ఆధారాలు చూపలేదు. తీర్పులు వెలువరిస్తూ న్యాయమూర్తి వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ కక్షతో కుట్రపూరితంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై నమోదు చేసిన 2 తప్పుడు కేసులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం సోమవారం కొట్టివేసింది. గత ఏడాది మేడిగడ్డ బారాజ్ను సందర్శించిన సమయంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో, ఆ తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో పర్యటన సందర్భంగా ఉట్నూరులో వేర్వేరు ఆరోపణలతో కేటీఆర్పై 2 కేసులు నమోదయ్యాయి. గత నెల 18న ఇరుపక్షాల వాదనలు పూర్తి కావడంతో తీర్పును రిజర్వ్ చేసిన న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ సోమవారం తీర్పు వెలువరించారు. ఈ సందర్భంగా పోలీసుల తీరును తప్పుపట్టారు. ఎలాంటి ఆధారాలు లేకుండా సరైన విచారణ కూడా జరపకుండా కేసు నమోదు చేసిన తీరును ఆక్షేపించారు. డ్రోన్ కేసు కొట్టివేత. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో కేటీఆర్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు గండ్ర వెంకటరమణారెడ్డి, బల్క సుమన్పై కేసు నమోదు చేశారు. బీఆర్ఎస్ నాయకులు గత ఏడాది జూలై 26న మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించారు. ఎటువంటి సమాచారం లేకుండా, తమ అనుమతి లేకుండా డ్రోన్ కెమెరాతో వీడియో చిత్రీకరించారని మేడిగడ్డలోని నీటిపారుదల శాఖ సహాయక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వలీ షేక్ చేసిన ఫిర్యాదు మేరకు మహదేవ్పూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో న్యాయమూర్తి తీర్పును వెలువరిస్తూ మహదేవ్పూర్ పోలీసులు నమోదు చేసిన కేసు చెల్లదు, దర్యాప్తు అధికారి కేసును నిబంధనల ప్రకారం నమోదు చేయలేదు, అదనపు ఆరోపణలు చేస్తూ మెమోలను దాఖలు చేయడం కూడా చెల్లదు. సాక్షులందరూ ఒకే రకమైన వాంగ్మూలం ఇచ్చారు. ఈ వాంగ్మూలం ఆధారంగా అధికారిక రహస్యాల చట్టం కింద కేసు నమోదు చేయడం చెల్లదు. ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్ కింద మేడిగడ్డను నిషేధిత ప్రాంతంగా ప్రకటించే అధికారం రాష్ట్రానికి లేదు. రాష్ట్ర ప్రభుత్వం నిషేధిత ప్రాంతంగా చేయాలని కేంద్రాన్ని కోరితే సరిపోదు, కేంద్రం నోటిఫికేషన్ జారీ చేయాలి. కానీ కేంద్రం నోటిఫికేషన్ను వెలువరచలేదు. ఎయిర్ క్రాఫ్ట్ చట్టంలోని సెక్షన్ 10A ఉల్లంఘనకు సంబంధించి జరిమానా విధించాలి. ఆ పరిధి కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంది. కేటీఆర్ ఇతరులు గత ఏడాది జూలై 26న మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శిస్తే 3.5 రోజుల తర్వాత ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 3 రోజులు ఎందుకు జాప్యం జరిగిందో వివరణ కూడా లేదు. మొత్తానికైతే ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ మీద బాల్క సుమన్ మీద, ఇతరుల మీద మేడిగడ్డ ప్రాజెక్ట్ సందర్శన సందర్భంగా కేసులు నమోదు చేసిండ్రు. ఇప్పుడు వాటిని హైకోర్టు తప్పుపడుతూ అది నిషేధిత ప్రాంతం కాదు, దాని దగ్గరికి ఎవరు పోకుండా ఆపే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఒకవేళ అది నిషేధిత ప్రాంతమని ప్రకటించేది ఈ రాష్ట్ర సర్కారు కాదు, అది కేంద్ర సర్కారు. కాబట్టి కేంద్ర సర్కారు దగ్గర నుండి అలాంటి ప్రతిపాదనలు ఏం రాలేదు. కాబట్టి నిషేధిత ప్రాంతం ఏం కాదు, కాబట్టి డ్రోన్ ఎగిరవేసినా ఎలాంటి తప్పు లేదు అని ఒక తీర్పుని ఈ రాష్ట్ర న్యాయస్థానం హైకోర్టు ప్రకటించింది. మొత్తానికి ఒక్క కేసు కూడా ఉండదు చూడండి మీరు. కేటీఆర్ని జైలు ఎత్తాం, హరీష్ రావుని జైలు ఎత్తాం, కేసీఆర్ని జైలు ఎత్తామని వీళ్ళు ప్రగల్భాలు పలికింది కదా, వీళ్ళు వాళ్ళ వెంట్రుక కూడా వీకలేరు. మీరు చూడు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వెంట్రుక కూడా వీకలేరు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, స్పష్టంగా చెప్తున్నా, ఒక్కరోజు కూడా వాళ్ళని జైల్లో వేయలేరు వీళ్ళు. చూడు, వాళ్ళకేం అర్థమైతే లేదు. వాళ్ళు పక్కడ్బందీగా ఏ ప్రాజెక్టు ముందటేసుకున్నప్పుడు ఎట్లా చేయాలని పక్కడ్బందీగా చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. ఇక వాళ్ళను పట్టుకోవడానికి వీళ్ళకి తరమైతే లేదు. అందుకే ఎలుక పొక్కను తోడినట్టు ఏదో తోవే ప్రయత్నం చేస్తాను కానీ వాళ్ళు దొరుకుతలేరు. ఇదే revanth reddy గారేమో ఏకంగా ప్రైవేట్ వ్యక్తుల ఇండ్ల మీద డ్రోన్లు ఎగిరేయచ్చు. ఏది? కేసీఆర్ గారి ఇంటి మీద, ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసిండు. ప్రైవేట్ వ్యక్తుల ఇండ్ల మీద డ్రోన్ ఎగిరేస్తే కేసు. పైగా అప్పటి ముఖ్యమంత్రి ఆయనే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అప్పటి ముఖ్యమంత్రి. ఆయన ఇంటి మీద ఎంత ధైర్యం చేసి, ఎంత సాహసం చేసి, ఎంత దురుద్దేశంతో డ్రోన్ ఎగిరేసిను. అదేమో పబ్లిక్ సంబంధించిన ప్రాపర్టీ మేడిగడ్డ అనేది, ఏ వాళ్ళైనా పోవచ్చు, చూడొచ్చు, రావచ్చు, 4 ఫోటోలు దిగచ్చు, 4 ఫోటోలు ఫేస్బుక్లో కూడా పెట్టుకోవచ్చు. అలాంటి దగ్గర డ్రోన్ ఎగిరేస్తేనేమో దురుద్దేశపూర్వకంగా ఓ రోజు పోయొచ్చిన 3 రోజుల తర్వాత కేసు పెట్టిండ్రు కేటీఆర్ మీద, బాల్క సుమన్ మీద. కాబట్టి ఇప్పుడు ఆ కేసులు అన్నిటినీ ఈ హైకోర్టు కొట్టివేసింది. అది ఇవన్నీ ఫేక్ కేసులు అని కొట్టేసింది.